హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మా గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ అండి. చెప్పాను కదా మీకు శంకుపూలు ఎక్కువగా పూస్తున్నాయి అనేసి. ఇంకా వాటిని అయితే అయినా పైకి తీగల్లాగా కట్టలేదనమాట. ప్రస్తుతానికి అలా వదిలేస్తున్నాను. ఆ పని కూడా ఉంది, కాస్త చూసుకోవాలి. ఇంకా ఈ పారిజాతాలు కూడా ఈరోజు ఏరలేకపోయాను అనమాట, మర్చిపోయాను. వెళ్ళేప్పటికీ అవి వాడిపోయినాయి. అంటే చలి ఎక్కువ ఉంది కదా, బయటికి వెళ్ళలేకున్నాము, చాలా చలిగా ఉంది మాకైతే. ఇంక ఇలాగా దేవునికి అయితే పూజ చేసుకొని ఇంకా పైన గార్డెన్ వరకు కాస్త చేద్దామని మా పని ఆమె తీసుకొని పైకి వెళ్ళామండి. ఎందుకంటే ఈ వర్షాలు పడి ఇదిగోండి మీకు చెప్పాను కదా, గార్డెన్ అంతా పైన అంతా ఇలా ఫ్లోర్ అంతా కూడా చాలా పాడైంది, చాలా మొక్కలు కూడా పాడైనాయని. ఇలా పాచి పడుతుంది కదా, అంతా ఇలా పడితే ఇదంతా డ్రెస్తో రుద్ది పోగొట్టు పో పోతుందేమని ట్రై చేసాము. బాగానే పోతుంది కానీ చాలా టైం పట్టేట్లుంది. బ్లీచ్ ప్యాకెట్స్ తీసుకొచ్చి మొత్తము చల్లేస్తే నెక్స్ట్ డేకి అంతా బాగా ఈజీగా పోతుందని కొంచెం కొంచెం బాగా మాత్రము మేము ఇద్దరం కలిసి ఇలా మా పనామె రామక్క నేను కొంచెం రుద్దాము. తర్వాత ఈ తొట్లన్నీ కూడా బంతిపూల చెట్లు బాగా పూలు పూలు పూసాయని చెప్పాను కదా, అవి వర్షానికి ఫ్లవర్స్ కానీ కొమ్మలు కానీ ఇలా వంగిపోతుంటే మేము వీటన్నిటిని ఓపెన్లో ఉన్న వాటిని కొంచెం అలా లోపలికి జరిపేసామన్నమాట. చాలా వర్షాలు పడ్డాయి కదా, అందువల్ల మళ్ళీ వాటిని ఆర్డర్లు పెడదామనేసి రామక్కని తీసుకుని పైకి వచ్చాను అనమాట. ఇదిగోండి చేమంతులు అయితే అన్ని మొగ్గలు వేసాయి, ఇవన్నీ బంతిపూలు అనమాట. అయితే కొన్ని బంతిపూలు ఇలా వంగిపోయినాయి అనమాట, అంటే బరువుకి అలాగా. ఇక్కడ చూడండి ఇదంతా కూడా ఇలా పాచి పెట్టింది అనమాట. ఇదంతా కూడా బ్లీచ్ ప్యాకెట్స్ వేసి పెట్టేస్తే నెక్స్ట్ రోజుకి కొంచెం వాటర్ పైప్తో పట్టేసి క్లీన్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా ప్రతి ఒక్క తొట్టిలో ఇలా రకరకాల ఆకుకూర అండి. చూడండి చిన్న చిన్నవి వచ్చేసింది, మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క తొట్టిలో కూడా ఆకుకూరలు వేసింది. ఏ ఆకుకూర అంటే రకరకాలు చెప్పలేము, అవన్నీ పెద్ద అయితే కానీ తెలియదు అనమాట. అదే తోటకూర మనము గింజలన్నీ మడ్ను సాయిల్ మిక్సింగ్లో పడుతూ ఉంటాయి కదా, అలాగా ప్రతి ఒక్క తొట్టిలో. ఇదైతే కొత్తిమీర నేను వేసినాను, వర్షానికి ఇలా అయిపోయిందనమాట. ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ సరిగా ఆర్డర్లో పెట్టుకుందాము. అంటే ఎండ తగిలితేనే కదా మొక్కలకి, కానీ ఎక్కువ వర్షం కంటిన్యూ వర్షంలో ఉన్నా కూడా పాడైపోతాయని మేము కొంచెం లోపలికి జరిపినామన్నమాట. అందుకోసమని ఇప్పుడు ఇవన్నీ సర్దాలని వచ్చాము. ఇంకా ఇదిగోండి మా సర్వెంట్ అన్నీ చూస్తుంది, మొక్కలు బాగా వచ్చినాయి, పూలు బాగా వచ్చినాయి అమ్మ అని చెప్తుంది అనమాట. ఇంకేమో పూసినాయి పూలు, గురుగాకు.
ఇది గురుగాకు. పప్పు అంటే బాగుంటుంది.
వర్షానికి అన్నీ అట్లా అయిపోయినాయి, ఇంకా మళ్ళీ వస్తాయిలే.
ఇగో ఇది కూడా ఎంత బాగా వచ్చింది చూడు. ఇదేం పూలు కాసింది చెట్లు చేనులో ఉంటుందా ఇది?
అవును, గొబ్బెమ్మకు గౌర గౌరమ్మకు అవి పెడతాం కదా అవి.
పూల్లో చెట్లు కాసింది అనుకో. దూరం పెడతారు.
వంకనారు వంక మొన్న వేసిందే
వంకున్నారంటే ఏంది ఇది?
వంకాయ.
వంకాయ దీంట్లో లేదు మరి దాంట్లోకి
దాంట్లో వేయలే, వేయాలి ఇంక దీంట్లో కూడా.
ఆ.
దాంట్లో మొన్న వేసిపోయినా వచ్చినాయి.
అని ఉమ్.
డ్రాగన్ కదా ఇవి, డ్రాగను అప్పుడు నీకు ఆమె ఇచ్చింది కదా నూర్జాను ఒక ఎర్ర ఫ్లవర్, ఎర్ర పండ్లు అవి వస్తాయి.
ఉందా? ఆ, ఎర్ర కాయలా? ఓ అమ్మ, అవి వస్తాయా? ఆ, మా తిరుగుడు తినేస్తాను నేను. నాకేం తిని అలవాటు లేదు అది. ఎక్కడ తినింటి కదా మేము. ఉమ్.
ఇదిగోండి ఇలా వంగిపోయాయి అనమాట బంతిపూలు. అవన్నీ కూడా కొన్ని కోసేసి ఇంకా మిగిలిన వీధి ఇదిగోండి రేకుల కింద ఉన్నాయి కదా ఇవన్నీ. ఎండ తగలదు ఇప్పుడు, అందుకోసమని మళ్ళీ కాస్త ఎండలో పెట్టేసి ఆర్డర్లో పెట్టేసి కొంచెం ఎరువులు కూడా వేయాలి అనేసి వచ్చాను. ఇంక ఫ్లవర్స్ అన్నీ వస్తున్నాను అనమాట. వీడియో అయితే రామక్క తీస్తుంది, చేతకాక నన్ను మొత్తం కట్ చేసింది అనమాట. పెద్దగా విచ్చుకొని ఇలా వాలిపోయిన వాటన్నిటిని తీసుకున్నాను. గుమ్మాలకి అలా మనం డెకరేషన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి కదా అని. దేవుళ్ళకైతే పెట్టము, కానీ సంక్రాంతి రోజు మనము కానీ అలాగే ఈ ధనుర్మాసంలో కూడా మనం గొబ్బెమ్మలు పెట్టుకుంటే గొబ్బెమ్మలకి అందు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా చూడటానికి కూడా సంక్రాంతికి అదొక బంతిపూలు ఇంటి ముంగర ఉంటే చాలా కలగా ఉంటాయి.
పరిగెత్తి పారిపోతాడు వాడికి దానికి. నువ్వు నీవే.
అంతవరకు ఇవి సంక్రాంతి వరకు ఉంటే బాగుంటుంది అని నేను వాటిని కొంచెం కేర్ తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇటువైపు ఎండ వచ్చే వైపు ఈ రామక్కనన్నీ ఇలా పెట్టేయమని చెప్పాను అనమాట.
తీసుకో ఒకటి ఒకటి. నన్ను కూడా తీస్తాను. నిన్ను కూడా. ఆ, నన్ను కూడా తీస్తాను.
అన్నీ తను సర్దుతుంది, నేను డైరెక్షన్స్ ఇస్తుంటే అన్నీ పెడుతుంది అనమాట.
ఇవాళ కారం.
మట్టి ఎక్కువ లేదులే ఇప్పుడు, అందుకే మట్టి తెచ్చింది పోద్దామని.
ఉమ్. ఉమ్.
ఇంకా ఈ రెండు బంతి పూ చెట్లు, ఆ బంతి అది మొత్తం ఒకవైపు పెడితే చూడడానికి బాగుంటాయి కదా.
ఉమ్. ఉమ్. ఇదే వంగిపోతుంది చెట్టు ఇట్లా అట్లా రాకుండా.
అందుకే ఇప్పుడు మట్టి తెచ్చింది ఆ బంతి అది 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 కూడా అది కూడా తీసుకో.
ఉమ్, సరే.
ఇక్కడ బాగా ఎండ వస్తుంది కదా.
ఆ,
అప్పుడు వర్షానికి
పాసి పడతాను
పడి అంత ఇదైపోయిందని సార్ లోపల పెట్టేసినాడు రేకుల కింద.
సారా.
అక్కడ లాస్ట్లో ఒకటి ఉంది తేప బంతి చెట్టు, బంతిపూల చెట్టు.
ఏడా?
అదో మనం ఇప్పుడు కోసిల్లే అక్కడ డ్రాగన్ చెట్టు దగ్గర.
లాస్ట్.
అది కూడా తీసుకోండి జాగ్రత్త. సూపర్, ఇప్పుడు బాగుంది కదా, భలే బాగుంది.
ఇది ఇది అడుగుతారా?
ఏది అది ఉండని ఈరోజు ఇత్తనాలు వేస్తా అట్లా పక్కన ఉండి, ఎండ తగులుతుంది కదా సైడ్కి పెట్టు.
ఇది కొత్తిమీరది. ఈ బకెట్ నీళ్ళే.
పోయి ఏమి నిండుగా పోయి ఇంకా కొంచెం అంటే ఇంకా కొంచెం వేసి ఏమవుతుంది, మట్టి ఉంది కదా.
పోతుంది. నిండుగా పోయిందా? వస్తుంది.
ఇక్కడ గుమ్మరిచ్చేసి నలగొట్టాలి దీన్ని, గుమ్మరిచ్చి కిందికి.
ఏహో రావాలి పో, వస్తాపా మళ్ళీ వస్తావా? వస్తాపా. నేను ఫోటో తీయద్దా?
నేను కూడా యూట్యూబ్లో పెడతానా కానీ పోయి. ఏమంట మీ కోడలు? ఎవరన్నా నిర్మలా మేడం వాళ్ళ ఇంట్లో ఇవన్నీ ఎల్లో లిల్లీస్ మొత్తం. ఇవంతా మొన్న ఒకటి రెండు వచ్చినాయి. దీనికి ఇత్తనాలు వస్తాయి, కోసుకుంటా. ఇది కూడా అంతా కట్ చేసేసి మొత్తం ఇలాగా మొత్తం మీద నేను కొంచెం హెల్ప్ చేస్తుంటే రామక్క మట్టి ఎంత మట్టి ఎరువు అవన్నీ కూడా నేను కిచెన్ కంపోస్ట్ తయారు చేసినటువంటి ఎరువును కూడా ఒక టబ్ నిండా పెట్టుకున్నా. అది కూడా అన్నిటికీ వేయమని చెప్పాను మట్టి కొంచెము. అంటే ఫస్ట్ మొక్కలు నాటేటప్పుడు హాఫ్ వరకే వేసినాం అనమాట మేము మట్టి, కిచెన్ కంపోస్ట్ తర్వాత కోకోపీట్ కలిపి నేను మా వారు పెట్టినప్పుడు. మీరు ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో కూడా చూసి ఉంటారు, అన్నీ కొంచెం కొంచెమే ఉండింది. ఇప్పుడు అందుకోసమని ఈ మట్టి అడుక్కుపోయిందనమాట. మనం నీళ్ళు పడుతూ ఉంటాం కదా, అందువల్ల అన్నిటికీ పోయమంటే ఇప్పుడు తను పోస్తుంది. నేనైతే ఈ గడ్డ కట్టిన మట్టిని అంతా నలగొట్టి తనకి హెల్ప్ చేశాను అనమాట. ఇలా ఇద్దరం కలిసి ఈరోజు గార్డెన్ వర్క్ అంతా చేసుకున్నామండి. కొంచెం ఒక ఆర్డర్లో వచ్చింది ఇప్పుడు. పైన ఇలా షెల్టర్ వేయటం వల్ల మాకు కొంచెం యూజ్ అయిందనమాట. అంటే మనకి గార్డెన్ వర్క్ పనికొచ్చేటువంటి మట్టి, కోకోపెట్టు, అలాగే ఇలా ఎరువులన్నీ కూడా అటువైపు ముందు వైపు పెట్టుకోవచ్చు అనమాట. వర్షంకి తడిచి ముద్ద అయిపోకుండా ఇంకా ఏమైనా కూడా వర్షానికి కానీ పాడవుతాయి అనుకున్న వాటిని ఎండకి పాడవుతాయి మొక్కల్ని మనం వాళ్ళ లోపలికి కూడా సర్దేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఇక్కడ చుక్కాకు అది ఉంటే కోసుకొని వెళ్దాము, ఎలాగో వేస్ట్ అయిపోతుంది కదా మనం కాస్త చూసుకోకపోతే. ఇప్పుడు వింటర్ కాబట్టి ఇవి రకరకాల పురుగులు వచ్చి హోల్స్ పెట్టేస్తున్నాయి అన్నమాట, ఆకులకంతా తినేస్తున్నాయి. అందువల్ల ఇక్కడ ఫ్రెష్గా పాలాకు వచ్చింటే ఆ పాల సారీ చుక్కాకు అనమాట, ఈ చుక్కాకు కూడా కోస్తున్నాను. ఇప్పుడు ఈ ఉండేటువంటి టబ్స్లో అంతా కూడా బంతులు చేమంతులు ఎక్కువ ఉన్నాయి. నేను రేపు సరిగా మొత్తం వీడియో తీసి మీకు పెడతాను. ఇప్పుడు హడావిడి అయిపోయింది, ఇంకా లేట్ అయిపోతుందని కొంచెం చుక్కాకుంటే కోసుకొని వెళ్తున్నాను. మనకి ఈ మంత్ అంతా కూడా ఈ ఫ్లవర్స్ అన్నీ ఏది జనవరి మంత్కి ఫిబ్రవరి మంత్కి మా బంతులు చేమంతులు అయిపోతాయి. తర్వాత వాటన్నిటిలో మళ్ళీ ఈ లోపల మనం నారు పోసి పెట్టుకొని వేరే ఏమైనా కూడా వెజిటబుల్స్ నాటుకోవచ్చని నేను అలా తొట్లన్నీ ఖాళీగా ఉండకుండా ఇలా ఫ్లవర్స్ అన్నీ మనకి సంక్రాంతి సీజన్లో బంతులు వస్తాయి, చేమంతులు వస్తే బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది, అలాగే మనం పూజ కూడా వాడుకోవచ్చు కదా అని అలా ప్లాన్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా కొన్ని ఆల్రెడీ చిక్కుడు విత్తనాలు అంటే చెట్టు చిక్కుడు అలాంటివన్నీ ఈ టబ్స్లో నాటినాను. అంటే ఆకుకూరలు ఉన్నటువంటి ఇవి లిల్లీస్ అండి. లిల్లీస్ ఉండే వాటిలో కాకుండా పెద్ద పెద్ద టబ్స్లో ఆకుకూర ఉంది కదా వాటిలో నాటున్నా. ఇంకా ఇంకా ఈ వంగనారు కూడా కొంచెం గ్రోత్ వచ్చాక కొన్నిట్లో నాటేసుకోవచ్చు. అలాగే బెండ విత్తనాలు, అలాగే ఈ చెట్టు చిక్కుడు ఇవన్నీ కలిసి మనకి రొటీన్గా వెజిటబుల్స్ అనేవి వస్తాయి. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, keep watching.